ఖైరతాబాద్లో పంతొమ్మిది వందల యాభై నాలుగులో అడుగు ఎత్తులో ఏర్పాటు చేసిన మహాగణపతి ఈ ఏడాదితో డెబ్బై ఏళ్లైన సందర్భంగా డెబ్బై అడుగుల ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు మహాగణపతి నమూనాను శుక్రవారం ఆవిష్కరించారు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా డెబ్బై అడుగుల ఎత్తు, ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతో స్వామి దర్శనమివ్వనున్నారు. హైదరాబాద్లో the famous Khairatabad వినాయకుడి విగ్రహ తయారీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడి లంబోదరుడికి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తుంటారు. అయితే ఖైరతాబాద్ గణేశుడు రికార్డులకు కేరాఫ్గా మారాడు. ఈసారి కూడా హైట్లో తన పేరు మీదున్న రికార్డును తానే బ్రేక్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. డెబ్బై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై అడుగుల ఎత్తులో ఈ ఏడాది సప్తముఖ గణేశుడి రూపంలో దర్శనమివ్వబోతున్నాడు. పూర్తిగా మట్టితో మహాగణపతి విగ్రహాన్ని నిర్మిస్తున్నారు. దాదాపు కోటి రూపాయల ఖర్చుతో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఖైరతాబాద్ గణేశుడికి ఇరువైపులా శివపార్వతులు, శ్రీనివాసుల కళ్యాణ మండపం, ప్రత్యేక ఆకర్షణగా అయోధ్య బాలరాముడి విగ్రహం ఉంటాయి.